Good morning friends, welcome back to our channel. Government of Andhra Pradesh సమగ్ర శిక్ష నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అద్భుతమైన జాబ్ నోటిఫికేషన్ వచ్చింది. దీనిలో భాగంగా కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి వెయ్యి తొంభై ఐదు ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ బేస్ మీదనైతే భర్తీ చేయబోతున్నారు. సో ఈ పోస్టులకి నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేస్తే, అప్లై చేస్తే మీకు ఎక్కువ శాతం అంటే ఉద్యోగాలు వచ్చి రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉందండి. సో ఆల్రెడీ దీని మీద చాలా వీడియోస్ ఉన్నాయి, పర్టికులర్గా నాదే చూడమని నేను చెప్పట్లేదు. సో మీకు ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి. బట్ ఏంటంటే మీరు ఈ విషయాలు తెలుసుకుంటే కొంచెం మీకు జాబ్ వస్తుందా రావట్లేదా పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. మీరు కన్ఫర్మ్ చేసుకుని ఆ తర్వాత మీరు అప్లై చేసుకున్నప్పుడు అంటే తక్కువ కాంపిటీషన్ ఎలా ఉంది ఏంటో తెలుసుకుని అప్లై చేసుకోవడం వల్ల మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇంకా మీరు దీని విషయానికి వచ్చేపాటికండి, ఇది ఆల్రెడీ మనకి ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ అంటే లాస్ట్ మంత్ డిసెంబర్లోనే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. బట్ దీనికి అప్లై చేసుకునే స్టార్టింగ్ డేటు మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వర్కింగ్ డేస్లో వర్కింగ్ టైమ్స్లో మాత్రమే అప్లికేషన్ అనేది అది కూడా ఆఫ్లైన్లో సబ్మిట్ చేయాలి. సో ఏంటంటే ఆల్రెడీ దీని మీద వీడియో చేయాలని చూసాం. బట్ ఏంటంటే పూర్తి ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకున్న తర్వాత మీకు చెప్తే మీరు ఒకటి రెండు సార్లు ఆలోచించి అప్లై చేస్తారని చెప్పి ఇంతకాలం నేను అయితే వెయిట్ చేయడం అయితే జరిగిందండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదామండి. సో ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఇందులో మనకి టైప్ త్రీ, టైప్ ఫోర్ పోస్టులు ఉన్నాయి. టైప్ త్రీ విషయానికి వచ్చేపాటికి ఐదు వందల అరవై నాలుగు, టైప్ ఫోర్ విషయానికి వచ్చేపాటికి ఐదు వందల ముప్పై ఒకటి, మొత్తం వెయ్యి తొంభై ఐదు ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. సో దీనిలో భాగంగా మొట్టమొదటిగా వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ అండి డెబ్బై ఏడు పోస్టులు, కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ నూట ముప్పై నాలుగు పోస్టులు, ఏఎన్ఎం నూట పది పోస్టులు, అకౌంటెంట్ పదకొండు పోస్టులు, అటెండర్ ఇరవై ఎనిమిది పోస్టులు, హెడ్ కుక్ ఇరవై రెండు పోస్టులు, అసిస్టెంట్ కుక్ ఎనభై తొమ్మిది పోస్టులు, డే వాచ్ ఉమెన్ పద్దెనిమిది పోస్టులు, నైట్ వాచ్ ఉమెన్ ఇరవై ఆరు పోస్టులు, స్కావెంజర్ ముప్పై మూడు పోస్టులు, స్లీపర్ పదహారు పోస్టులు. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే టైప్ ఫోర్లో కూడా మనకి వార్డెన్ పోస్టులు ఉన్నాయి, ఇవి ఎనభై ఆరు ఉన్నాయి. పార్ట్ టైం టీచర్ నూట ఇరవై రెండు, చౌకీదార్ డెబ్బై ఏడు, హెడ్ కుక్ డెబ్బై ఆరు, అసిస్టెంట్ కుక్ నూట డెబ్బై. సో ఈ విధంగా మొత్తం మనకి వెయ్యి తొంభై ఐదు ఉద్యోగాలు ఉన్నాయండి. సో దీనికి ఎలా అప్లై చేయాలనేది కూడా ఇవాళ మనం తెలుసుకుందామండి. సో డిస్టిక్ వైజ్ కూడా ఎన్ని పోస్టులు ఎక్కడెక్కడ వేకెంట్ అనేది కూడా ఉందో మనకి ఇక్కడైతే తెలుసుకోవచ్చండి. అదేవిధంగా సో ఇందులో మనం చూసుకున్నట్లయితే ఉమెన్ క్యాండిడేట్స్ అయితే ఈ పోస్టులకైతే ఎలిజిబుల్ అండి. అదేవిధంగా ఇక్కడ మనం ఇంపార్టెంట్ డేట్ విషయానికి వచ్చేపాటికి డిస్టిక్ లెవెల్లో ఇది మనకి రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరున అఫీషియల్గా రిలీజ్ చేశారు. అప్లై చేసుకుంటా కూడా మనం మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వర్కింగ్ డేస్లో, వర్కింగ్ టైమ్స్లో మాత్రమే అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సెలక్షన్ లిస్ట్ అనేది మండలం వైజ్గా మనకి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరున అయితే రిలీజ్ చేస్తారు. అదేవిధంగా ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది మనకి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు రిలీజ్ చేస్తారు. అదేవిధంగా ఇంటర్వ్యూస్ అనేవి మనకి ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులు అయితే ఉండబోతుంది. అంటే ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులు ఇంటర్వ్యూ అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది మనకి ఇరవై ఎనిమిదో తారీఖు వన్ is to one రేషియోలో అంటే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారనమాట. సో ఫైనల్ సెలక్షన్ అనేది మనకి ఇరవై ఎనిమిది ఒకటి అయితే ఉండబోతుందన్నమాట. డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ అనేది మనకి ఇరవై తొమ్మిదో తారీఖు దానికి అప్రూవల్ ఇస్తుంది. అంటే వీళ్ళు యొక్క సెలక్షన్ అనేది ఎలా ఉంది, what is what, కరెక్ట్గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సరిపోయిన చెక్ చేసుకుని వాళ్ళు ఇరవై తొమ్మిదిని అయితే అప్రూవల్ ఇస్తారు. అదేవిధంగా మనకి అప్లికేషన్ అనేది అంటే మనకి సెలక్షన్ అయ్యామా లేదా అని చెప్పేసి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అయితే మనకి మెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇంకా మనం జాయినింగ్ అనేది ఫిబ్రవరిలో అయితే ఉండబోతుందండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం రెండవ నెల మొదటి తారీఖున అయితే మనం ఉద్యోగాలు అయితే ఉండబోతున్నాం. సో దీనికి డేట్స్ అనేవి ఒకటి రెండు డేట్స్ అంటే నాలుగైదు రోజులు అటు ఇటు ముందుకు రావచ్చు, వెనక్కి వెళ్ళవచ్చు. అంటే ముందుకే వెళ్ళవచ్చు అండి, వెనక్కి రాదు, ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి. సో అప్లై చేసుకునే పర్సన్స్ బట్టి మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న ఈ పోస్టులకి అప్లై చేయొచ్చు. ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇంకా ఏజ్ విషయానికి వచ్చేపటికి మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. S C, S T, B C, E W S candidates యాభై సంవత్సరాల లోపు వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు అండి. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేపాటికి హెడ్ కుక్కి, అసిస్టెంట్ కుక్కి, స్వీపర్కి, సేవెంజర్కి, డే అండ్ నైట్ వాచ్ ఉమెన్కి, చౌకీదార్కి, అటెండర్కి వీళ్ళందరికీ కూడానండి వీళ్ళ యొక్క Aadhaar card, tenth class certificate, date of birth certificates ఇవన్నీ తీసుకొని డైరెక్ట్గా అప్లై చేస్తే సరిపోతుంది. అంటే దీని యొక్క మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టెన్త్. అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చా లేదా అంటే అంటే డిగ్రీ వాళ్ళు చేయడానికి లేదు. ఐటీఐ కంప్లీట్ చేసిన వాళ్ళు అంటే కొంతమంది ఉమెన్స్ కూడా కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఐటీఐ, ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళు, లేదు అంటే డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే హయ్యర్ కాదు, ఓన్లీ ట్వెల్త్ స్టాండర్డ్ వరకు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పోస్ట్కి అయితే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ అనమాట. సో ఈ కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ విషయానికి వచ్చేపాటికి మస్ట్ అండ్ షుడ్గా ఇంటర్మీడియట్ వీళ్ళు పాస్ అవ్వాలి. అదేవిధంగా వీళ్ళు బీకామ్ కంప్యూటర్స్ కానీ బీఎస్సీ కంప్యూటర్స్ కానీ వీళ్ళు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ నోటిఫికేషన్లో చూపించలేదు, బట్ నాకు తెలిసినంత వరకు సో బీకామ్ కంప్యూటర్స్ అంటే బీటెక్లో ఉన్నటువంటి సిఎస్సి వాళ్ళు కానీ IT వాళ్ళు కానీ దీనికైతే ట్రై చేయొచ్చు, అంటే ఈక్వలెంట్ అన్నాడు కాబట్టి. నెక్స్ట్ వొకేషనల్ ఇన్స్ట్రక్టర్స్ వీళ్ళు వచ్చేపాటికి టెన్త్ క్లాస్ చేసి ఉండాలి, లేదంటే దానికి ఈక్వలెంట్ స్టడీతో పాటు డిప్లొమా సర్టిఫికేట్ ఉండాలి. సో వొకేషనల్లో మనకి కొన్ని కోర్సెస్ ఉన్నాయన్నమాట. సో దాన్ని బట్టి మ్యూజిక్ అయితే మ్యూజిక్, టైలరింగ్, ఎంబ్రాయిడింగ్ ఇలాంటివి ఉన్నాయి. సో ఏ ట్రేడ్కి అయితే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో ఆ ట్రేడ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలి.
అకౌంటెంట్, దీనికి మస్ట్ అండ్ షుడ్గా బీకామ్ కంప్యూటర్స్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాలంటే డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చండి. నెక్స్ట్ వార్డెన్, వార్డెన్ విషయానికి వచ్చేపాటికి మస్ట్ అండ్ షుడ్గా బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పార్ట్ టైం టీచర్స్ ఉంటారు కదండి, పార్ట్ టైం టీచర్స్, దీనికి వచ్చేపాటికి bachelor degree with B S C maths complete చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా బీఈడీ కానీ ఎంఏ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏఎన్ఎం అండి, దీనికి ఇంటర్, అదేవిధంగా ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సు అంటే టూ ఇయర్స్ ఉంటుంది, వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి ఫీమేల్ క్యాండిడేట్స్ అండి, మేల్ అయితే కాదు. Next medium of instructors. So ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఇంగ్లీష్ మీడియం ఇన్స్ట్రక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా తెలుగు ఇంగ్లీష్ రెండు మాట్లాడగలడం, రాయగలడం, చదవగలడం వచ్చి ఉండాలి. సో వాళ్ళైతే వీరి పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎవరు చేస్తారంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ చైర్మన్గా ఉంటారు, ఎడ్యుకే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మెంబర్గా ఉంటారు, అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్స్ అంటే ఏపీసీ వీళ్ళందరూ మెంబర్గా కన్వీనర్గా ఉంటారు. ఇంకొంతమంది అంటే హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా మెంబర్స్గా ఉండి సో దీని యొక్క క్వాలిఫికేషన్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఇంటర్వ్యూని కరెక్ట్గా జరుగుతుందా లేదా, ప్రతి ఒక్క అప్లికేషన్ జెన్యున్గా ఉందా లేదని చెకింగ్ అయితే చేస్తారన్నమాట అండి. మరి సో మొట్టమొదటిగా ఈ పోస్ట్కి ఎలా అప్లై చేయాలంటేనండి, దీనికి ఆఫ్లైన్లో అప్లై చేయాలి. అప్లై చేసే ఒక అప్లికేషన్ ఫామ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదేవిధంగా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ అప్లై చేసేటప్పుడు లోకల్ క్యాండిడేట్స్ అప్లై చేయాలి. ఎలా లోకల్ క్యాండిడేట్స్ అప్లై చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు నేను వచ్చేపాటికి వైజాగ్లో ఉన్నాను అనుకుందాం. ఈ వైజాగ్లో నేను చదివిన మండలం ఏదైతే ఉంటుందో ఆ మండలంలో నా స్టడీ ఉండాలి, నేను ఇప్పుడు అక్కడ స్టే చేయగలగాలి, అంటే నేను లోకల్గా ఉండాలి. సో వాళ్ళకి ప్రయారిటీ అనేది ఇస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మ్యారీడ్ పర్సన్స్ ఉన్నారు, మరి వాళ్ళు ఏం చేయాలి? సో వాళ్ళు మండలానికి పెట్టుకునేటప్పుడు సో అక్కడ ఏం చేయాలంటే వారు ఏ స్కూల్లో అయితే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, కస్తూరి అంటే సమగ్ర శిక్ష అండర్లో కస్తూరిబా స్కూల్లో ఏ స్కూల్లో అయితే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ స్కూల్ అనేది వాళ్ళు ఉంటున్నటువంటి మండలంలో ఉండాలి. సో మ్యారేజ్ అయిన వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ యొక్క మ్యారేజ్ సర్టిఫికేటు, రేషన్ కార్డు ఇలాంటివి ఉంటే చూశారు, లేదంటే ఆ పిల్లవాడి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అయినా కానీ సో ఈ ప్రూఫ్స్ పెట్టి నేను ఈ మండలంలోనే ఉంటున్నాను, నా ఎడ్యుకేషన్ యొక్క క్వాలిఫికేషన్ ఇది, నాకు ఇలా పోస్ట్ ఇవ్వండి అని చెప్పి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అసలు దీని యొక్క రోస్టర్ పాయింట్ ఏ విధంగా ఉందంటే లాస్ట్ టైం Notification రిలీజ్ చేసినప్పుడు ఏ రోస్టర్ పాయింట్ అయితే ఉందో యాజ్ it ఈస్గా ఇప్పుడు అదే ఇచ్చారన్నమాట. సో నేను దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ ఏదైతే ఉందో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీకు అది తెలియకపోతే డిస్క్రిప్షన్లో WhatsApp ఛానల్ ఇస్తాను. ఆ WhatsApp ఛానల్లో దీని యొక్క Notification యొక్క పీడిఎఫ్ ఏదైతే ఉందో అది, అప్లికేషన్ ఫామ్స్ ఇవన్నీ పెడతాను. మీరు చూడండి, చదవండి, అందులో ఉన్న రోస్టర్ పాయింట్లు తెలుసుకోండి, మీ డిస్టిక్లో మీ మండలాల్లో ఎక్కడెక్కడ వేకెన్సీ ఉందో తెలుసుకోండి, ఆ తర్వాత అప్లై చేయండి. దీనివల్ల ఏంటంటే మీ మండలంలో మీ యొక్క కేటగిరీలో ఎక్కడ ఏ పోస్ట్ ఉంది, దీనికి ఎలా అప్లై చేయాలో మీకు తెలిస్తే దాన్ని బట్టి కాంపిటీషన్లో మీరు ఈజీగా గెయిన్ చేయగలుగుతారు. సో మీరు పర్టికులర్గా అనుకున్న పాయింట్కి కాంపిటీషన్ చాలా తక్కువగా ఉంటుంది, అంటే మీరు పర్టికులర్గా పెడతారు. అదేవిధంగా మీరు ఏదైనా రెండు మూడు పోస్టులు పెట్టాలనుకుంటే సపరేట్ సపరేట్ అప్లికేషన్ కూడా ఇవ్వాలి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, ఒకే అప్లికేషన్ కాదు, మీరు ఎన్ని పోస్టులు పెట్టుకుంటే అన్ని అప్లికేషన్స్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. మరి అప్లికేషన్ ఏ విధంగా ఉంటుంది ఒకసారి స్క్రీన్ మీద చూడండి. స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుంది. ఇందులో మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారని రాసి మీ personal, professional, educational, experience details రాయండి. అదేవిధంగా మీరు లోకల్గా ఉంటున్నారు కాబట్టి లోకల్గా ఉన్నటువంటి ప్రూఫ్ ఏదైతే ఉందో ఆ ప్రూఫ్, I mean ఏంటంటే ration, date of birth certificate, అదేవిధంగా మ్యారేజ్ అయిపోతే మ్యారేజ్ సర్టిఫికేట్, ఇలాంటివన్నీ ప్రూఫ్ పెట్టి మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో అలా కాదు అయినా మీకు అప్లికేషన్ రావాలి, ఎక్కడ దొరుకుద్ది అంటే అదనపు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ అండి, అంటే ఏపీసీ అనమాట. ప్రతి జిల్లాలో ఈ సమగ్ర శిక్ష కార్యాలయం ఉంటుంది, అక్కడికి వెళ్ళండి. లేదు అది మీకు ఎక్కడో తెలియట్లేదు, ఏం చేయాలి, మీ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్ ఉంటుంది కదా, స్కూల్లోకి వెళ్ళండి. ఏమండి అదనపు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ కార్యాలయం ఎక్కడ ఉందని అడిగితే ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు చెప్తారు. దాని ద్వారా మీరు అప్లికేషన్ అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయవచ్చండి. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. సో ఈ విధంగా మీరు పాయింట్ టు పాయింట్ చెక్ చేసుకొని అప్లై చేయడం వల్ల మీరు అనుకున్న పోస్ట్కి మీరు క్లియర్ అండ్ కట్గా ఉంటుంది. కాంపిటీషన్ కూడా అంటే చాలామంది ఆ అప్లికేషన్ పెట్టేసాను అనుకుంటారు, అలా కాదు, క్లియర్ అండ్ కట్గా పెట్టుకోవడం వల్ల కాంపిటీషన్ చాలా తక్కువగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా స్క్రీన్ మీద చూసినట్లయితే మీరు ఇక్కడ చూడండి, నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఒకటి అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి స్కూల్లో రోస్టర్ పాయింట్లు ఎలా ఉన్నాయి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ప్రతిదీ ఉంది. సో ఈ విధమైనటువంటి నోటిఫికేషన్ అంటే ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ మీకు మీ డిస్టిక్లో ఉన్నటువంటి అదనపు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ కార్యాలయం సమగ్ర శిక్షలో అయితే దొరుకుతుంది. ఆల్రెడీ బయట ఉన్నటువంటి నోటీస్ బోర్డులో కూడా పెడతారనమాట. మీరు ఇలా చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే వీటికైతే అప్లై చేయండి అండి. సో WhatsApp channel link కూడా ఇస్తాను, జాయిన్ అవ్వడం జాయిన్ అవ్వకపోవడం మీ ఇష్టం అండి, బలవంతం అయితే లేదు. సో కావాలంటే ఆ లింకులోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేసుకుంటే అయితే మీకు హెల్ప్ అవుతుందండి. సో ఈ విధంగా మీరు అప్లై చేస్తే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీద మీకు ఉన్నటువంటి డౌట్ క్లారిఫై అవ్వాలన్నా లేదా ఏదైనా జాబ్ గురించి నాతో డైరెక్ట్గా మాట్లాడాలన్నా call me four app download చేసుకుని మీరు నాతో అయితే డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. సో దాని యొక్క డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. Thank you.